మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో స్థానిక వివేకానంద సెంటర్లో భారత విద్యార్థి ఫెడరేషన్ SFI 54వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా గుగ్లోత్ సూర్యప్రకాష్ అధ్యక్షతన తన జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా జెండా ఆవిష్కరించిన సంఘం జిల్లా కార్యదర్శి కేలోత్ సాయి కుమార్ 54 సంవత్సరాల ఉద్యమ కాలంలో విద్యార్థి అమరవీరులకు నివాళులు అర్పించారు.
జోహార్ అమరవీరులకు, జోహార్ విద్యా జిందాబాద్, జిందాబాద్, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, వర్ధిల్లాలి అధ్యయన పోరాటం, వర్ధిల్లాలి అధ్యయన పోరాటం. SFI all India కమిటీలో పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా SFI ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జిల్లా కేంద్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. 1970లో కేరళ రాష్ట్రంలో అధ్యయనం పోరాటం అనే నినాదంతో చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువులో ఉన్న సమస్యల కోసం పోరాటం చేయాలని, ఈ దేశంలో విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం ఒక విద్యార్థి సంఘం కావాలనేసి ఆనాడు ఏర్పడినటువంటి విద్యార్థి సంఘం దేశంలో శాస్త్రీయ విద్యా విధానం కొరకు SFI పోరాడుతూ దేశంలో అన్ని వర్గాల విద్యార్థులకు న్యాయం కావాలనేసి పోరాటాలు చేస్తూ ముందుకు సాగుతూ 54 ఏళ్ళు సంవత్సరాల కాలంలో అనేక మంది విద్యార్థి అమరవీరులను కోల్పోయినటువంటి సంఘం ఈరోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ బాగుపడాలనేసి అనేక పోరాటాలు నిర్వహిస్తూ విద్యార్థులు అండదండంగా వెన్నుదండంగా ఈరోజు SFI విద్యా వ్యతిరేక విధానాన్ని అవలంబిస్తుంది. దాని వ్యతిరేకంగా ఈరోజు విద్యార్థి సంఘం పోరాటాలు చేస్తూ ఉంది. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈరోజు విద్యార్థుల పైన సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ఉంది. దాదాపు 10 సంవత్సరాల కాలం అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా విద్యారంగాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా 7,000 కోట్ల రూపాయలు స్కాలర్షిప్ ఉన్నాయి, ఎప్పటికి కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే సామాజిక న్యాయం కోసం, అందరికీ సమానమైన విద్య కోసం SFI అలుపెరగని పోరాటం చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా విద్యార్థుల సమస్యల కోసం ముందు బాగాన ఈ SFI అగ్రస్థానంలో ఉంటుంది. అదేవిధంగా యూనివర్సిటీలో కూడా ఈరోజు SFIనే విద్యార్థులు ఆదరిస్తూ ఉన్నారు. HSU కానీ సెంట్రల్ యూనివర్సిటీలో కానీ SFI మాత్రమే విజయకేతనం దుందుబి మోగిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు SFI పోరాటాలు చేస్తుందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం.